ఒకడు వచ్చి నీ కుక్క బ నీ కుక్క బల బాగుంది అని అంటే ఇద్దరు మేక మేకపిల్ల వేసుకొని పోతా ఉన్నాడు మెడలో నా భుజానాయ్యేమో కుక్క పిల్ల బాగుందని అడిగింది అని చెప్పి లేదయా పిల్ల ఇది కుక్క పిల్ల కాదు అని చెప్పి చెప్తాడు ఆ నుంచి ఇంకో నాలుగు ముందుకు ముందుకేస్తాడు ఆ వీధి టర్నింగ్ దిగేసరికి ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి ఏమంటాడు ఏ నీ కుక్క పిల్ల ఇలా తెల్లగా ఉంది చాలా బాగుంది అని ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు అని ఈ అమ్మాయి కూడా అనుకుంటాడు మేక పిల్లలు తెచ్చబోతా అంటాడు మళ్ళీ రెండు ఇంకో కూడా వచ్చి మళ్ళీ కుక్క పిల్ల అంటాడు కుక్క పిల్ల తెల్లగా ఉందంటాడు బలి బాగుంటాను అంటాడు ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను అంటాడు ఏంటి కాదు స్వామి మేక పిల్ల ఇది కుక్కపిల్ల కాదు ఇది అని చెప్పి నీకు అన్న కనపడడం లేదా నీకు అని చెప్పి మళ్ళా మళ్ళీ అది నుంచి ఇంకో కిలోమీటర్ కు ముందుకు పోయేసరికి ఇంకోటి కనపడతాయి ఇంకోటి కనబడి నీకు కుక్కపిల్ల బలి బాగుంది నాకు అమ్ముతావా అంటే నాకు పిల్ల నేను భుజాన్ని వేసుకొని పోతా పిల్ల అంటాడు ముగ్గురితో చెప్పించినాడు మూడో వాడు వచ్చి కూడా కుక్క కుక్కపిల్ల అంటాడు పిల్ల తెల్లగా ఉందని అంటాడు నాకు అమ్ముతావా అని అంటాడు ఇది ఏందా నేను మేక పిల్లలు వేసుకుంటూ పోతా ఉంటే అని చెప్పి మళ్ళీ ఆయన తిరుతాడు మళ్ళా నాలుగు అడుగులు ముందుకు వేస్తాడు నాలుగో వాడు కనిపించేసరికి ఏమంటాడు కుక్క పిల్లని ఎందుకయ్యా నువ్వు మెడలు వేసుకొని పోతా ఉన్నావు నువ్వు భుజాన్ని వేసుకొని పోతా ఉంటావు పక్కన నీతో పాటు నడ నడవమంటే నడవదా అంటాడు దాంతో ఏమంటాడు ఆ మాయకుడు పాపం నా ఏమైనా అయిందా నా మనిషికి ఏమైనా మనిషికి ఏమైనా అయినా అని చెప్పి నాకత్తు ఆ డేసి నాకులా వద్దు నాకు ఈ పుట్టు వద్దు అని చెప్పి పోతాడు కట్టుగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ పద్ధతిలో ఏ రకంగా తాను నడుపుతా వస్తున్నాడు అన్న దానికి నిదర్శనం ఫస్ట్ వ్యక్తి పేరు చంద్రబాబు రెండో వ్యక్తి పేరు దత్తపుత్రుడు మూడో వ్యక్తి పేరు బీజేపీలో ఉన్న తన వదినమ్మ తన మనిషి నాలుగో వ్యక్తులు ఎవరు అంటే ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ పై ఎల్లో మాఫీ రాష్ట్ర ప్రజలు ఆ మాయకులు అయితే మాక మన రాష్ట్ర